దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. షాలోమ్. యేసు నామమున మీ అందరికీ శుభము, సమాధానము సమృద్ధిగా కలుగునుగాక. మిత్రులారా, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ప్రియ మిత్రులారా, మనము ఈ దినము సువిశేష పఠనంలోనికి వెళితే మార్కు శుభవార్త 5వ అధ్యాయము మొదటి వచనము నుండి 20వ వచనము వరకు. ఈ సువిశేష పఠనములో యేసు ప్రభువు దెయ్యం పట్టిన వానికి స్వస్థత పరచటము గురించి ధ్యానించుకుందాము. 9వ వచనములో ప్రభువు దెయ్యం పట్టిన వానిని నీ పేరేమి అని వానిని ప్రశ్నించెను. అందులోకి అతడు, నా పేరు దళము, ఎందుకనగా మేము అనేకులము అని జవాబిచ్చెను. ఇక 3వ వచనంలో మనము గమనించినట్లయితే ఇతను సమాధులలో నివసిస్తున్నాడు. గొలుసులతో బంధించారు. ఇనుప గొలుసులతో కాళ్ళు చేతులు కట్టివేశారు. వాడు ఆ గొలుసులను తెంచుకొని రేయింబవలు సమాధులలోనూ కొండ కూనల యందును నివసించుచు అరచుచుండెను. మన దేవుడు ఎల్రోయి అనగా చూచువాడు. ఆ పిశాచగ్రస్తుడు పడుతున్న బాధను మన ప్రభువు చూశాడు. అందుకే ప్రభువు ఆ పట్టణానికి వెళ్ళాడు. కీర్తనల గ్రంథంలో దావీదు మహారాజు మన ప్రభువుని గురించి ఇలా అంటున్నారు. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 18వ వచనంలో, వేదనల వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును. బాధ వలన ధైర్యం కోల్పోయిన వారిని ఆయన రక్షించును. ఈ వాగ్దానము ఇతని యందు నెరవేరినది కదా. మిత్రులారా, అతని ఆ స్థితిలో ఉన్నప్పుడు తన ఇంటి వారికి ఎంత వేదన, ఎంత బాధ కలిగి ఉంటది కదా. వారి గుండెలు కూడా ద్రవించిపోయి ఉండొచ్చు. ఇంకా మనము అపోస్తులలా జీవించెదము. Thank you. అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.
దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా. ఒక మాటైనా చాలును దేవ, స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. దావీదు కుమార యేసయ్యా, నన్ను కరుణించయ్యా. ఒక మాటైనా చాలును దేవ, స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. రావయ్యా యేసురాజా, రావయ్యా యేసురాజా, స్వస్థత పరచెదను త్వరగా రావయ్యా, స్వస్థత పరచెదను త్వరగా రావయ్యా. దావీదు కుమార యేసయ్యా, నన్ను కరుణించయ్యా. ఒక మాటైనా చాలును దేవ, స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. అంగీ అంచును అంటగనే అద్భుత స్వస్థతనిచ్చావు. అంగీ అంచును అంటగనే అద్భుత స్వస్థతనిచ్చావు. నీ దృఢ విశ్వాసమే నిన్ను స్వస్థత పరిచేను, నీ దృఢ విశ్వాసమే నిన్ను స్వస్థత పరిచేను అని పలికిన దేవా నీకే స్తోత్రమయ్యా, అని పలికిన దేవా నీకే స్తోత్రమయ్యా. రావయ్యా యేసురాజా, రావయ్యా యేసురాజా, స్వస్థత పరచెదను త్వరగా రావయ్యా, స్వస్థత పరచెదను త్వరగా రావయ్యా. దావీదు కుమార యేసయ్యా, నన్ను కరుణించయ్యా. ఒక మాటైనా చాలును దేవ, స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. దావీదు కుమార యేసయ్యా, నన్ను కరుణించయ్యా. ఒక మాటైనా చాలును దేవ, స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను.